హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే మన టెర్రస్ గార్డెన్ కాదండి, చక్కగా మంచి టెర్రస్ గార్డెన్ గురించి ఒక మంచి విషయాలు మనం ఇక్కడ మాట్లాడడానికి అయితే వచ్చాము. అదే ఎక్కడంటే విజయనగరంలోనే మనకి మంచిగా ఆహ్వానించారు రోటరీ క్లబ్ వారు. రోటరీ క్లబ్ అంటే మనందరికీ తెలిసిందే, అన్ని జిల్లాల్లో ఉంటుంది కదా, అన్ని జిల్లాల్లో అన్ని రాష్ట్రాల్లో మనం ఎప్పటికప్పుడు చూస్తూనే ఉంటాము. వారి సేవా కార్యక్రమాలు అయితే చాలా ఎక్కువ అసలు చేస్తారండి. ఎక్కువ సేవా కార్యక్రమాలు చేస్తూ సంస్థలు నడిపిస్తూ ఉంటారు. అక్కడికైతే నేను ఇక్కడికి స్పీకర్గా రావడం జరిగింది. ఎందుకు మన మిద్దె తోటల గురించి అనమాట. మన మిద్దె తోటల్ని మనం ముందుకు తీసుకెళ్ళడానికి గ్రూప్స్ ద్వారాగా, యూట్యూబ్స్ ద్వారాగా ఇలాగ మనం ముందుకు తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటాం కదా. అందులో భాగంగా ఇటువంటి ఇంత పెద్ద సంస్థలు మన మిద్దె తోటలు ముందుకు తీసుకెళ్ళాలి, ఇది కూడా ఒక మంచి సంస్కృతి, అందరికీ ఆహారం సేంద్రియ పద్ధతిలో పండించుకునే విధానం ఒకటి ఉంది, తెలియచేద్దామని అనేసి అయితే ముందుకు రావడం. ముందుగా మన ఛానల్ తరపున వారికైతే నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నానండి. ఇది చాలా మంచి కార్యక్రమం. చక్కగా ఇక్కడ అందరూ కూడా టైంకి ఎర్లీ మార్నింగ్ టైంకి వచ్చేసామండి. ఇక్కడ అందరమీ కూడాను విజయనగరంలోని మంచిగా రోటరీ క్లబ్ అయితే ఉంది మాకు అందరికీను. ఈ రోటరీకి అయితే మంచిగా ఇంకా అందరూ ఇంకా 8:30 టైం ఇచ్చారు. 8:30కి రెడీగా అందరూ వచ్చి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఈ సంస్థలోని అందరూ భాగస్వాములే పనిచేస్తున్నవారనమాట. చాలా సంతోషం నాకు, ఎందుకంటే నాకు ఇక్కడికి రావడం రెండోసారి నేనైతే ఈ సంస్థ దగ్గరికి. ఇక్కడ చూస్తారు కదండి ఇవన్నీ కూడా. ఇక్కడ మాకు టిఫిన్లు కూడా అరేంజ్ చేస్తారు. ఇక్కడ టిఫిన్లు కూడా ఇక్కడ పెట్టారు. టిఫిన్లు అయిపోయిన తర్వాత మంచిగా మీటింగ్ అయితే మాత్రం చాలా బాగా స్టార్ట్ అయ్యింది. ఇక్కడ విజయనగరంలోని చాలా కార్యక్రమాలు మా ఊర్లో కూడా వీళ్ళు చేస్తారండి. మేము ఉంటున్న ఊర్లో కూడా చాలా చాలా మంచి కార్యక్రమాలు అయితే చేశారు, స్వచ్ఛందంగా ఉచితంగా చేశారనమాట. అందుకు ముందుగా రోటరీ క్లబ్ వారికి ఆ కార్యక్రమాలు చేసినందుకు కూడా ధన్యవాదాలు అయితే మనం తెలుపుకుందాం. అలాగే ఇంకా పరిచయ కార్యక్రమం అయితే చాలా మంచిగా జరిగిందండి. ప్రతి ఒక్కరూ కూడా ఎంత చక్కగా అంటే అసలు వాళ్ళంతా ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులండి. ప్రతి ఒక్కరు ఒక్కొక్క స్థాయిలో ఉన్న వ్యక్తులు అందరూ కూడా చక్కగా పరిచయం చేసుకొని కార్యక్రమాన్ని అయితే మంచి ప్రార్థన చేశారండి. ఫస్ట్ ప్రార్థన అయిన తర్వాత మంచిగా పరిచయ కార్యక్రమం చేసుకున్నారు. మనకి ఏంటంటే ఎవరు వచ్చారో ఏంటో అని అనుకుంటాం కదా, అలా ఏం లేకుండా చక్కగా ఈ పరిచయం తెలియడం వల్ల ఇంతమంది గొప్ప వ్యక్తులు, ఇంతమంది మహానుభావులు మన విజయనగరంలో ఇంత మంచి ఈ సంస్థని వాళ్ళ భుజాలపై నడిపిస్తున్నారా అనేసి అయితే నాకు తెలిసిందండి. ఇంక ఇదే కాదు, చాలా కార్యక్రమాలు చేస్తున్నవే కాకుండా ఈరోజు ఈ స్టేజ్ మీద కూడా చాలా కార్యక్రమాలు చేశారు. అందుకైతే మాత్రం నేను చాలా సంతోషం అనిపించింది నాకు. చాలా పిల్లలకి స్కాలర్స్ ఇవ్వడము, పేద పిల్లలకి ఎలాగనమాట. ఇప్పుడు మాట్లాడుతున్న ఈ పెద్ద సార్ అయితే అసలు చాలా చాలా ఏళ్ళుగా ఈ సంస్థలో పనిచేస్తున్నారండి. ఆయన అయితే మంచిగా మాట్లాడారు. అలాగే పిల్లలకు కొంత ఏంటి డొనేషన్ కూడా చేశారు, హెడప్ కూడా చేసుకుంటున్నారు. ఎందుకంటే చదివించడానికి అయితే మాత్రం ముందుకొచ్చారు. ఇక్కడ వస్తున్న వారైతే డాక్టర్ వెంకటేశ్వరరావు గారండి. ఇక్కడ మన సంస్థ డిస్టిక్ గవర్నరు వెంకటేశ్వరరావు గారు, ఆయన కూడా పలు డాక్టర్గా వృత్తినే కాకుండా పలు ఇలాంటి సేవా కార్యక్రమాల్లోనైతే నేను చాలా చూశానండి. యోగా కార్యక్రమాల్లోనే కానీ ఇలాంటి రోటరీ క్లబ్స్ ద్వారా కానీ ప్రతి చోట కూడా చాలా చోట్ల సార్ని అయితే నేను చూడడం జరిగింది. డాక్టర్ వెంకటేశ్వరరావు గారు మంచి విజయనగరంలో ఫేమస్ ప్రముఖ డాక్టర్ గారండి. ఆయన చిల్డ్రన్ స్పెషలిస్టు. వారి భార్య మేడం గారేమో మంచి గైనకాలజిస్టు, చాలా పెద్ద మంచి హాస్పిటల్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే మా మనవరాలు కూడా వీళ్ళ హాస్పిటల్లోనే జన్మించిందండి. ఆ రోజుల్లో నాకు పరిచయం లేదు, ఆ హాస్పిటల్లోనే మా మనవరాలు కూడా పుట్టిందనమాట. చాలా సంతోషం కదండి ఇలాంటి విషయాలన్నీ అనుకోకుండా ఇలా ఎదురుపడినప్పుడు షేర్ చేసుకోవడం.
Organic terrace garden. Organic terrace garden 3 సంవత్సరాల నుండి మన విజయనగరంలో 189 మంది మెంబర్స్ హరిత విజయనగరం అనే గార్డెనింగ్ గ్రూప్ని నిర్వహిస్తున్నారు. దీనిని త్వరగా టెర్రస్ గార్డెన్గా ఎలా పెంచాలి, కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు మన ఇంట్లో మనం ఎలా పెంచుకోవాలి, దానిపై శిక్షణ ఇస్తూ గ్రూప్ నడుపుతున్నారు. 2022 రైతు నేస్తం ఫౌండేషన్ గుంటూరు వారి ఉత్తమ మిద్దె తోట అవార్డు రాష్ట్ర స్థాయిలో అందుకోవడం జరిగింది. 2025 జనవరి సంక్రాంతి సంబరాల్లో ఏబిఎస్ ఫౌండేషన్ హైదరాబాద్ వారి రాణి రుద్రమదేవి ఉత్తమ మిద్దె తోట దారు అవార్డు తీసుకోవడం జరిగింది. గత
Thank you, Rotarian Srinamurthy garu. Now over to our today's speaker Adilakshmi garu to address the gathering.
అందరికీ నమస్తే అండి. ఇంతమంది జిల్లా పెద్దలందరి ముందు మాట్లాడడం కొంచెం టెన్షన్గానే ఉంది. ముందుగా ఈ వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అలాగే డిస్టిక్ గవర్నర్ వెంకటేశ్వరరావు గారు, మన ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, హాజరైన మన సభ్యులందరూ కూడాను నమస్కారాలండి. అసలు ఈ కార్యక్రమానికి స్టేజ్ మీదకి నేను రావడం రెండోసారి. ఉమా బాలాజీ గారు టైంలో ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఒకసారి వచ్చానండి. నన్ను ఇక్కడ ఈ రోటరీకి పరిచయం చేశారు అప్పట్లోని. అలాగే ఇప్పుడు ఈ రోటరీ క్లబ్ ఎన్ని సర్వీస్ చేస్తుంది అన్నీ చూస్తూనే ఉన్నాము. అలాగే ఈరోజు నా కంటితో కూడా చాలా చూశాను. ఇంత సర్వీసులు చేస్తూ ఇంకా ఈ టెర్రస్ గార్డెనింగ్ని కూడా ఇంకా అందరికీ తెలియాలని ఒక చిన్న అవకాశం నాకు ఇచ్చినందుకైతే దీన్ని ఒక పెద్ద అవకాశంగా నేను భావిస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికైతే నాకు ఇది ఒక వేదిక చాలా ఆనందంగా ఉంది. అందుకు ముందుగా ఈ సంస్థ ప్రతినిధులందరికీ కూడా నేను మనస వాచ కర్మను నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. అసలు టెర్రస్ గార్డెనింగ్ అనేది ఎందుకు చెయ్యాలి? మనకి కూరగాయలు కుప్పలు తెప్పలుగా మార్కెట్కి వస్తున్నాయి, మనం కొనుక్కోవడానికి కూడా మన దగ్గర డబ్బులు ఉన్నాయి, కూరగాయలు కొనుక్కునే స్థితి అయితే లేదు. అయినా ఎందుకు టెర్రస్ గార్డెనింగ్, ఎందుకు ఎంత కష్టపడాలి ఎందుకు అంటారా? చెయ్యాలండి. ఎందుకు అనేసి అంటే ఇక్కడ డాక్టర్ గారు ఉన్నారు. ఇంకా డాక్టర్ గారు ముందు అయితే నేను అసలు చెప్పడానికి కూడా భయపడుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న వ్యాధులు ఇవన్నిటికీ కారణం మన ఆహారమే. ఆహారమే ఔషధం, ఆహారమే విషంగా మారిపోయింది. అంటే వ్యవసాయ రంగంలో మార్పులు చాన్నాళ్ళ క్రితం వచ్చేసినాయి. అంటే వ్యవసాయ రంగంలో మార్పులు అంటే పూర్వం పండించేది గోఆధారితంగా చేసేవారు, తర్వాత దాన్ని కెమికల్ వ్యవసాయం కింద అయిపోయినారు. విష రసాయనాలతో భూమి క్లీన్ చేయడానికి ఒక రసాయనము, విత్తనం వేయడానికి, అది మొలకెత్తడానికి, పెరగడానికి, కాయగా మారడానికి, అది సైజు త్వరగా 3 నెలలు కాయాల్సింది నెల 15 రోజులకు మార్కెటింగ్ చేయడానికి, మార్కెటింగ్లో నిల్వ ఉండడానికి, ఇలా ప్రతి దశ దశ దశల్లో కూడా కెమికల్స్ని వాడడం వల్ల అది మనకి ఆ ఆహారం మనం తీసుకోవడం వలన ఇంత మంచి ఆహారం ఈరోజు అందరం కూడా మంచి మంచి ఫుడ్ తింటున్నాము. అసలు పూర్వీకులు ఇంత మంచి ఫుడ్ తినలేదండి. మా అమ్మమ్మ గారి టైంలో కానీ వాళ్ళు కానీ ఎవరు కూడా ఇంత మంచి ఏ పూట ఏం తినాలి మంచి షెడ్యూల్ పెట్టుకుంటున్నాము, తింటున్నాము, ఖరీదైన ఆహారం కొనుక్కున్నాం, షోరూమ్స్ నుంచి అన్నీ తెచ్చుకుంటున్నాము. కానీ ఎందుకు ఈరోజు అందరూ ప్రతి ఒక్కరూ హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం వచ్చిందంటే మన ఆహారంలోని మార్పు జరిగింది. అయితే ఇప్పుడు ఆ మార్పు జరిగింది, మనం ఏదైనా చేయగలమా? వ్యవసాయాన్ని మార్చగలమా? దేశాన్ని మార్చగలమా? మార్చలేం కదండి. మనం చేయాల్సిందల్లా దేశాన్ని వ్యవసాయాన్ని మనం మార్చలేం, కానీ మన చేతిలో అయితే ఒక చిన్న ఆయుధం ఉందండి, అదేనండి మిద్దె తోట. మిద్దె తోట అనేసి అంటే ఇప్పుడు మిద్దె మీద ఎందుకు చేయాలంటే ఇంతకుముందు ఏంటంటే ఇంటి చుట్టూ ఖాళీ ప్లేసులు ఉండేవి, చక్కగా చేసుకునేవారు. ఇంట్లో ఆడవాళ్ళు కొంచెం చిక్కుడు పాదు పెట్టుకోనో లేకపోతే కొంచెం కూరగాయలు పెట్టుకోనో పూల మొక్కలు పెట్టుకోనో చక్కగా చేసేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కాబట్టి ఇంటి చుట్టూ ఖాళీ స్థలాలు అవి లేవు కాబట్టి మిద్దె మీద చేయాల్సిన అవసరం వచ్చింది. మిద్దె మీద చేయొచ్చా అంటే చేయొచ్చండి. దానికైతే టెక్నిక్స్ అయితే చాలా ఉన్నాయి. మన మిద్దె పాడవకుండా, మిద్దెకి బరువు అవ్వకుండా ఏం చెయ్యాలి ఏంటి అనేది ఈ మిద్దె తోట గురించి చెప్పాలంటే చాలా టైం పట్టేస్తుంది కాబట్టి అందుకు షార్ట్ టైంలో చెప్తున్నాను. దానికి కొన్ని టెక్నిక్స్ ఉన్నాయండి. స్లాబ్ పాడవకుండా బరువు అయిపోద్దని భయపడకండి, దానికి ఉండాల్సింది దానికి ఉన్నాయి. అలాగే అసలు మిద్దె తోట ఎందుకు చేయాలి అనుకున్నాం కదా, ఎందుకు చేయాలి అనేసి అంటే విష రసాయనాలతో కూడిన ఆహారాన్ని మనం తింటున్నాం. ఇప్పుడు తినడం వల్ల చిన్నపిల్లలు కూడా, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి అందరం కూడా చాలా సఫర్ అవుతుంది. ఆహారాన్ని ఎంత మంచిగా తీసుకున్నా అది విషంగా మనకి వ్యాధులు వస్తున్నాయి కాబట్టి. అయితే ఇప్పుడు మిద్దె తోట వల్ల మనం ఏమైనా వ్యాధులు నయం చేసుకోగలమా? మనకు ఆ ఆహారం వల్ల ఏమైనా మనం పండించగలమా? అసలు ఆహారం వస్తుందా అంటే మాత్రం వస్తుందండి. చక్కగాను మనం చక్కగా మిద్దె తోట మీద అన్ని రకాల పూలు, పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలు పుష్కలంగా పండించుకోవచ్చు. పళ్ళు అయితే తక్కువ నేను చెప్పలేను, కానీ ఆకుకూరలు కూరగాయలు మాత్రం విస్తృతంగా చాలా పండించుకోవచ్చు చక్కగాను. దానికి ఏంటంటే ఇంట్లో ఉన్న వేస్ట్ మన స్తోమతను బట్టి మిద్దె తోట మనం నిర్వహించుకోవచ్చు. మన స్తోమతను బట్టి ఇల్లు ఎలా కట్టుకుంటున్నామో అలాగే మిద్దె తోట కూడా అంతేనండి. ఇది ఖరీదైంది, అది దానికి 4-5 లక్షలు పెడితే కానీ మిద్దె తోట తయారవ్వదు, అలాగేం లేదు. పెట్టగలిగిన వాళ్ళు పెట్టి మంచిగా చేసుకుంటే ఓకే, పెట్టలేని వాళ్ళు కూడా అసలు నాకు నేను చేయగలనా లేదా, అసలు మిద్దె తోట మీద నేను కూరగాయలు పండించడం, నేను వ్యవసాయ కుటుంబంలో నుంచి వచ్చిందాన్ని కాదు, నేను ఎలా చేయగలను అనుకుంటే మాత్రం వేస్ట్ మెటీరియల్తో చక్కగా ముందు మీ దగ్గర ఉన్న వేస్ట్ డబ్బాలు, బకెట్లు, ఇంట్లో పాడైపోయిన చాలా ఉంటాయి స్టోర్ రూమ్లు, అవన్నీ బయటకు తీద్దాం. అండ్ తీసి వాటిలో సాయిల్ మిక్స్ చేసి సాయిల్ మిక్స్ ఎలా చేసుకోవాలి ఏంటనేది కూడా దానికి ఒక ప్రాసెస్ ఉందండి. అంటే ఈ ప్రాసెస్ అంటే ఇంకేం ఏం తెప్పించుకోకలేదు ఆన్లైన్లో. మట్టి, పశువుల గత్తము, కొంచెం వేపిండి మిక్సింగ్ చేసి తగు పాలల్లో మిక్సింగ్ చేసి టబ్బులకి ఎత్తి మీ ఇంట్లో ఉన్న ఆవాలు, మెంతులు వాటితో ఆకుకూరల ముందు ప్రాక్టికల్ చేయండి. ఆకుకూరల ముందు పండించుకోగలిగితే అక్కడ నుంచి కూరగాయలకి ఎలా వెళ్ళాలంటే మన ఇంట్లో మిరపకాయలు ఉంటాయి, ఆ విత్తనాలు వేస్తే 4 మొక్కలు వస్తాయి, వాటిని పెంచడం ఇలా ఇలా ఒక 6 నెలల పాటు మీరు ఇలాగ ఇంట్లో ఉన్న వేస్ట్తోని మీ చుట్టుపక్కల దొరికే మట్టితోని వాటితోనే టెర్రస్ మీద ఆ డైరెక్ట్గా టెర్రస్ మీద పెట్టకుండా చిన్న రాళ్ళు సపోర్ట్ ఇచ్చో స్టాండ్ చేయించుకునో మీ స్తోమతను బట్టి ఎలా చేయగలిగితే అలాగా ఆ హైట్లో పెట్టుకొని చక్కగా ప్రాక్టీస్ చేయండి, మంచిగా చేయగలరు. ఆ క్రాప్ వస్తుంది. ఆ క్రాప్ ఇలా గోదారితంగా మనం గోదారితంగా మనం వాడే గత్తము, గోమూత్రము అవేనండి చక్కగాను, వాటితోనే మనం మంచిగా పండించుకోవచ్చు. అసలు నిజమా కాదా అనేసి అంటే నాదైతే యూట్యూబ్ ఛానల్ ఉందండి, నేను డైలీ కూడా దానిలో అప్లోడ్ చేస్తూ ఉంటాను. అసలు ఇది మట్టి ఎలా కలపాలి, మొక్కలు ఎలా పెంచాలి, ఏంటి అనేది కూడాను. ఈ విధంగా మనం నేను కూడా ఫస్ట్ యూట్యూబ్లో వీడియోస్ అన్నీ చూసి అప్పుడు స్టార్ట్ చేశానండి. ఎలా అంటే మా ఇంట్లో వేస్ట్ మెటీరియల్ చేశాను, తర్వాత స్క్రాప్కి వెళ్ళి పాత డబ్బాలు కొనుక్కొచ్చుకొని చేసాము, సక్సెస్ అయ్యింది, బాగానే ఉంది. ఇంట్లో కొంచెం పప్పులు ఆకుకూరలు వేయగలుగుతున్నాం, పచ్చిమిర్చి కోసుకోగలుగుతున్నాం. ఎందుకు ఇవన్నీ వాటి వల్ల నాకు కొంత కెమికల్ ఆపగలుగుతున్నామండి. 100% ఆపలేము. బియ్యం కొనుక్కుంటాం, పప్పులు కొనుక్కుంటాం, ఇవన్నీ మళ్ళీ మనం అదే తెచ్చుకుంటాం. కానీ కొంతైనా ఎక్కువగా మనం తీసుకుంటే కూరగాయలు ఆకుకూరలు ఎక్కువ తీసుకోవడం వల్ల దాన్ని కొంత తగ్గించగలం. అయితే సేంద్రియ పద్ధతిలో పండించిన ఆహారం తగ్గించడం వల్ల వ్యాధులు రావంటే వస్తాయండి, వచ్చినా కూడా ఎదుర్కొనే శక్తి, స్టామినా, ఇమ్యూనిటీ మనలో ఉంటుందన్నమాట. త్వరగా రికవరీ అయిపోతాం, వస్తూనే ఉంటాయి పోతూనే ఉంటాయి అన్నట్టుగా ఉంటుందన్నమాట. దానికి ఎక్కువ సఫర్ అవ్వం అనమాట. అది మా ఇంట్లో కూడా నాకు ప్రాక్టికల్ అయిందండి. అలాగే ఇంకా మిద్దె తోటని నిర్వహించాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మాకైతే గ్రూప్ ఉందండి విజయనగరంలోని హరిత విజయనగరం గ్రూపు. ఈ నెలకి నాది 3 సంవత్సరాలు పూర్తిగా కంప్లీట్ అవుతుంది, మూడో వార్షికోత్సవం అయితే జరుపుకోబోతున్నాం ఈ నెల. అలాగే ఆ గ్రూప్లో సభ్యులు ఉన్నారు, ఇప్పుడు మన మేడం గారు ఉన్నారు, ఇక్కడ సారు మిస్సెస్ సంగీత గారు ఉన్నారు, ఆ షణ్ముఖరావు గారు ఉన్నారు, మన ఆ సారు పేరు మర్చిపోయిన వచ్చారు, ఈ సారు వాళ్ళ పాప ఉన్నారు, అందరు కూడా సభ్యులు ఉన్నారు. చక్కగా దానిలో ఏంటంటే ఆర్గానిక్ పద్ధతిలో చేసుకోవడంపై అవగాహన కల్పించుకుంటున్నాము. అయితే ఇది ఏ విధంగా స్టార్ట్ చేయాలి అనేసి అంటే మీరు స్టార్ట్ చేసిన తర్వాత చెప్పిన వేస్ట్ మెటీరియల్ స్టార్ట్ చేసుకోవాలని స్టార్ట్ చేసిన తర్వాత మీలో క్రియేటివిటీ అంతా బయటకు వస్తూ ఉంటుంది. ఒక రైతుగా మారుతాం మనం, ఒక రైతుగా అయిపోతూ ఉంటాం అనమాట. రైతుగా అవ్వాలి అని అనేసి అంటే ముందు మన మట్టిని తాకాలి, నా టబ్స్ తేవాలి, చెయ్యాలి, ఆ క్రాప్ తీయాలి, నెక్స్ట్ ఏం చెయ్యాలి అనేది మనకి ఈరోజు చాలా సాధనాలు మన అరచేతిలోనే ఉన్నాయి. అది యూట్యూబ్ అవ్వచ్చు, గూగుల్ అమ్మ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. అంతకు మించి విజయనగరంలో మన గ్రూప్ ఉందండి. ఆ గ్రూప్లో కూడా మీరు జాయిన్ అయితే మీ ప్రతి డౌట్ని కూడా అందులో మీరు మెన్షన్ చేస్తే, నాకు ఈ మొక్క ఎదగలేదు, లేకపోతే సాయిల్ ఎలా కలపాలి, ఈ టబ్బులో ఏం పెట్టాలి, ఏ సైజు మాకు టబ్బులో ఏది పెడితే క్రాప్ వస్తుంది మనకు తెలియదు ఫస్ట్, అవన్నీ కూడా ఇలా చేసుకుంటూ చేసుకుంటూ ఈ గ్రూప్లో జాయిన్ అవ్వడం ఇంట్రెస్ట్ కూడా వస్తుందండి. ఓహో వాళ్ళ టబ్బులో అంత ఫ్లవరింగ్ వచ్చింది కదా, మనకి ఎందుకు రాదు వస్తుంది అనేసి. ఈ విధంగా అయితే మాత్రం గార్డెనింగ్ స్టార్ట్ చేయండి. చేసిన తర్వాత మీకు ఏది కావాలన్నా కూడా దానికి ట్రైనింగ్ ఇవ్వడానికి మా గార్డెన్కి వచ్చి కూడా ట్రైనింగ్ తీసుకుంటారు చాలామంది, గార్డెన్కి కూడా రావచ్చు. అలా మిద్దె తోట ఎందుకు చేయాలి, చేసిన తర్వాత అసలు దాని తాలూకు ఎఫెక్ట్ ఎలా ఉంటుందంటేనండి, మన టైం లేదు అనుకుంటాం, ఎంప్లాయీస్ ఉన్న టైం ఉండదు. కానీ గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ మీరు ఒకసారి చూడండి సార్, ఎవరైనా పేరెంట్స్ అందరూ ఎంప్లాయీసే, టీచర్స్, ఎంఆర్ఓస్ అందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మంచి గార్డెనింగ్ చేసి పళ్ళు పండించకపోయినా కూరగాయల ఆకులు దట్టంగా పండించుకుంటున్నారు. అది ఏంటంటే ఉదయాన్నే వాకింగ్ చేస్తాము, జిమ్కి వెళ్తాము, ఆ టైంలో వాటికి వెళ్ళకుండా ఇందులో పని చేసుకుంటున్నాం అనమాట. ఆ సమయాన్ని ఇక్కడ కేటాయించుకుంటున్నాం. గార్డెన్ వర్క్ ఉందంటే ఒక గంట ముందు కూడా లేస్తాం అనమాట. ఇంకా త్వరగా ఎర్లీగా లేవడము, అందులో పని చేయడము, దాన్ని ఒక ధ్యానం కింద, ఒక ఎక్సర్సైజ్ కింద, దాన్ని ఒక ఆహారాన్ని తయారు చేసుకునే ఒక మార్గం కింద మనకి చాలా బాగుంటుందండి. అందులో పనిచేయడం వల్ల ఏంటంటే ఆహారము, ఆరోగ్యము, ఆనందము, మన బాడీ ఫ్లెక్సిబుల్ కూడా ఉంటుందన్నమాట. అసలు ఏమి చేయలేమనుకున్న వాళ్ళు కూడా కొద్ది కొద్దిగా టబ్బుల్లో పెట్టుకుని అలా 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 రెండే టబ్బులు పెంచుకుంటూ మంచిగా ఈరోజు గార్డెనింగ్కి వెళ్తే నా ఆరోగ్యం బాగుంది అనుకునే వాళ్ళు కూడా ఈరోజు చాలామంది పెద్దవాళ్ళే ఉన్నారండి. గార్డెనింగ్లో ఏంటంటే అన్ని వయసుల వాళ్ళు ఉన్నారు, రిటైర్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు, మిడిల్ వయసు వాళ్ళు ఉన్నారు, చిన్న చదువుకున్న పిల్లలు కూడా ఈరోజు ఈ వీడియోలు చూసి అవి చూసి మొక్కలు పెంచడం ముందుకు వచ్చారు. చాలా సంతోషం. ఈ విధంగా మనం గార్డెనింగ్ చేయడానికి ముందుకు వస్తే పెద్దగా ప్లేసే తక్కలేదు. అయితే టెర్రస్ గార్డెన్ అంటే సొంత ఇల్లు వాళ్ళైతేనే చేసుకోగలరు. అయితే మిగతా వాళ్ళు ఎవరైనా చేయగలరా అంటే చుట్టూ మట్టి ప్లేస్ ఉన్నా చేసుకోవచ్చు. లేదంటే అపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, వెర్టికల్ గార్డెన్స్ అని ఇప్పుడు రెడీమేడ్లో మనకు ఆన్లైన్లో చాలా పరికరాలు దొరుకుతున్నాయండి. అంటే వెర్టికల్గా వాటిని ఎండ తగిలిన దగ్గర ఇలా వేలాడ తీసుకుంటూ మైక్రో గ్రీన్స్, ఆకుకూరలు, మెడిసినల్ ప్లాంట్స్ చక్కగా పెంచుకోవచ్చు. మెడిసినల్ ప్లాంట్స్ పెంచుకుంటే ఉదయాన్నే గ్రీన్ టీ వాడుకుంటాం. టీకి బదులుగా ఈ ఆకులన్నీ చక్కగా కషాయం, పూర్వం కషాయం అనేవారు, ఇప్పుడు గ్రీన్ టీ అంటున్నారు కదా, అలా అనమాట. కషాయం అనగానే మనకి కోపం వచ్చేస్తుంది చేదని, గ్రీన్ టీ అనగానే కొంచెం షో అందనమాట. ఆ విధంగా అవి కావాల్సినవన్నీ కూడా మనం పెట్టుకోవచ్చు. చక్కగా మైక్రో గ్రీన్స్ అయితే కళ్ళు మూసుకొని చిన్న ఐస్ క్రీమ్ కప్పులో కూడా చేయొచ్చండి. ఈరోజు అపార్ట్మెంట్ వాళ్ళేంటి, ల్యాండ్ వాళ్ళు ఉన్న వాళ్ళేంటి, టెర్రస్ మీద ఏంటి, అద్దెంట్లో ఉన్న వాళ్ళు, ఓనర్స్ ఒప్పించండి, అందరూ కూడా చేస్తున్నారు. చాలా సంతోషంగా అనిపిస్తుంది. అయితే ఇలాగ చేస్తూ ఉంటే కూడా ఆరోగ్యంలో మీకు మార్పులు అవి వెంటనే వచ్చేవండి. చెయ్యగా చెయ్యగా దానిలో మీరు ఇన్వాల్వ్ అవుతూ అవుతుందో ఇతర అవిగేషన్స్ అన్నీ మర్చిపోతాం. ఇప్పుడు నాకు మా ఇంట్లో టీవీ ఉండదు, నాకు టైం చాలదని అనేసి ఆ సీరియల్ బాధ, టీవీలు బాధ, నెక్స్ట్ పక్కింటి వాళ్ళతో మాట్లాడడం కానీ సినిమాలకు వెళ్ళాలని కానీ టైం సరిపోక ఇది పిచ్చిలా అయిపోయింది. ఇప్పుడు ఉదయం తొందరగా లేవాలి, టెర్రస్ మీదకి వెళ్ళాలి, ఆ మొక్కలు ఏమైనా చూడాలి, అది ఒక పిల్లల్లాగా ఒక ఎఫెక్షన్. ఆటితో అలా మమేకం అవ్వగలిగిన రోజు మనం ఒక మంచి ధ్యానం చేస్తున్నట్టేనండి. ధ్యానం గురించి అయితే మా డాక్టర్ గారి ముందు నేను మాట్లాడలేను, ధ్యానంలోనే చాలా ప్రసిద్ధులు డాక్టర్ గారు. నేనైతే మాత్రం ఒక ధ్యానం కింద భావిస్తాను. అలాగే దానిలో మమేకం అవుతూ ఆక్సిజన్ తీసుకుంటూ అన్ని ఆలోచనలు మర్చిపోయి చేసేదే ధ్యానం. అది మొక్కల్లో మనం చేస్తామండి. ఆ విధంగా చేయొచ్చు. అయితే ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా ఏంటి, అసలు మన లేడీస్ ఉన్నారు ఇంట్లో, మగవాళ్ళు నీకేం పని లేదు, నేను కూరగాయలు తేవట్లేదా అనేసి అంటారు. ఫస్ట్ నేను అది ఫేస్ చేస్తాను, మా వారు కూడా అలాగే అనేవారు. ఈ రోజు మా వారిని చూస్తారు మీరు, చక్కగా కార్యక్రమాలన్నీ కూడా చక్కగా కుటుంబంతో ఇద్దరు భార్యాభర్తలు కలిసి వస్తాయి. ఇవన్నీ అన్నీ తెలుసుకుంటే ఇంకా ముందుకెళ్ళడానికి బాగుంటుంది. లేదు వాళ్ళు రాలేదు తెలుసుకోవాలి అనుకుంటే మీరే స్టార్ట్ చేయండి. ఫస్ట్ ముందడుగు ఎవరైనా సరే ముందు మనమే చేయాలి. కొంచెం చెయ్యండి, ఆకుకూరలు అవన్నీ కూడా ఇంట్లో వాళ్ళకి వండి పెట్టండి. ఆకుకూరలు ఈజీగా వచ్చేస్తాయండి. అది ఎప్పుడు స్టార్ట్ చేయి, జూన్ నెలలో మన మృగశిర కార్తె స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు కానీ స్టార్ట్ చేసామంటే ఏమి తెలియని వాళ్ళు కూడా మంచిగా పండించుకోవచ్చు. మీకు కావాల్సిందల్లా చెప్పాను, ఇంట్లో ఉన్న వేస్ట్ మెటీరియల్, మీ చుట్టుపక్కల దొరికే మట్టి కొంచెం గతం తెప్పించుకోండి, వేపిండి అన్ని కలపండి, ఆ విత్తనాలు వేయండి. ఈ రోజే స్టార్ట్ చేయండి టెర్రస్ గార్డెన్. మంచిగా మీకు అలా అనుభవం వస్తూ వస్తూ ముందుకెళ్తూ ఉంటారు. అలాగే ఇక కూరగాయలు అయితే చక్కగా పండించుకోవచ్చండి. వాటికి కూరగాయలు పురుగులు వస్తాయి, అన్నీ కూడా కంట్రోల్ చేయలేము. ఎలాగంటే వాటి తగిన సాధనాలు మన ఇంట్లో తయారు చేసుకోవచ్చు. అంటే పులిసిన మజ్జిగని స్ప్రే చేయడం వలన, అలాగే మన వేప నూనె అదే వాడతారు కానీ అయితే వేప నూనె కూడా వాడనండి. గోమూత్రం తెచ్చుకుంటాం మేమైతే, ఓల్డ్ గోమూత్రం స్ప్రే చేయడం వలన ఇలా వీటితోనే అసలు మనం నివారించుకోవచ్చు పురుగులు రాకుండా. అయితే భూమి సారాన్ని ఎలా పెంచాలి? మన భూమిలో పెరిగే మొక్క టబ్బులో బంధిస్తున్నాము. బంధించిన మొక్కని దాని నుంచి క్రాప్ మనం తీసుకోవాలంటే సాయిల్ మిక్స్ మంచిగా ఈ మనం చెప్పిన ఐటమ్స్ సాయిల్ మిక్స్ చేసి తరువాత మన ఇంట్లో ఉన్న వేస్ట్ మెటీరియల్తోనే, అంటే బియ్యం కడిగిలన్నీ ఒక డ్రమ్కి వేస్తామండి. కిచెన్ వేస్ట్ అంతా కంపోస్ట్ తయారు చేసుకుంటాము. అలాగే ఇంట్లో పాడైపోయిన పళ్ళు చోహాన్కి మెథడ్ ఉంది, దాన్ని ఫెర్మెంటేషన్ చేసి ఒక 15 రోజులు బెల్లము ఆ పళ్ళు మురిగిపోయినవి అవి అలాగే మనం చేస్తుంటే ఇంట్లో పాడైపోయినవన్నీ ప్రతిదీ కూడా ఎక్కడికి వెళ్తుంది, ఆ టెర్రస్ మీదకే వెళ్ళిపోతుంది అనమాట. ఆ స్ప్రేల రూపంలో, ఎరువుల రూపంలో, ద్రావణాల రూపంలో ప్రతి ఫర్టిలైజర్ మన ఇంటి నుంచి వేస్ట్ అంతా కూడా వెళ్తుందండి. దీనివల్ల మనం డంపింగ్ యార్డ్లో చెత్త తగ్గించిన వాళ్ళమైతే అవుతాము. మీ డస్ట్బిన్లో ఏం మిగులుద్దండి? లాస్ట్ గార్డెన్ ఉన్న వాళ్ళకంటే ఏవో పాలిథిన్ కవర్లు మిగులుతాయండి. ఏ 3 నెలలకు నెలకు నిండుతుంది ఆ డస్ట్బిన్ అంతే. డంపింగ్ యార్డ్లో చెత్త కూడా తగ్గించిన వాళ్ళం అవుతాం. ఎన్విరాన్మెంట్కి మనం ఒక చిన్న సహకారం అందించిన వాళ్ళం కూడా అవుతాం అనమాట. ఆ చెత్తను తగ్గించడం కాకుండా మనం మొక్కలు పెంచడం వల్ల ఇంటికి చల్లదనం అండి. కింద ఇంటికి చల్లదనం ఉంటుంది. మీకు ఇంచుమించు 2 డిగ్రీలు ఎండ తేడా ఉంటుంది. పక్కింటికి మనకి కూడా 2 డిగ్రీలు ఎండ మాత్రం అయితే ఖచ్చితంగా తేడా ఉంటుందండి. అలాగే మనం పెంచే మొక్కల వల్ల మనకే కాకుండా మన చుట్టుపక్కల పరిసరాలు కూడా ఎయిర్ ప్యూరిఫై అవుతూ ఉంటుంది. అది ఏ ఏ మొక్కలు పెంచాలంటే ఎయిర్ ప్యూరిఫై ప్లాంట్స్ అని గుమ్మం దగ్గర పెట్టుకుంటామండి. మిగతావన్నీ కూడా ఏంటంటే టెర్రస్ మీద కూరగాయలు అన్నీ కూడా ఎండ ఉండాలి కాబట్టి టెర్రస్ మీద పెంచుకుంటాం. అసలు మా గార్డెన్ని మీరు ఒకసారి చూడడానికి మీరు అందరూ కూడా ఒకసారి ప్లాన్ చేసుకొని మంచిగా వచ్చి ఒకసారి చూస్తారనేసి నేనైతే కోరుకుంటున్నాను. అలాగే ఈ టెర్రస్ గార్డెనింగ్కి ముందుకు తీసుకెళ్ళడానికి ఇంత సహకారాన్ని, ఈ ప్లాట్ఫామ్ని నాకు అందించిన మన రోటరీ క్లబ్ వారికి అయితే నేను ఎన్ని ధన్యవాదాలు కూడా చెప్పినా తక్కువే. ఎందుకంటే నేను నేర్చుకున్నాను, బాగుంది అంటే మా కోడలు డాక్టర్ గారు, మా కోడలు మీ హాస్పిటల్లోనే డెలివరీ అయ్యారు మేడం. తన పేరు ప్రసన్న జ్యోతి, ఎంప్లాయ్ తను. బ్లడ్ అయితే చాలా తక్కువగా ఉందని మీరు బ్లడ్కి చెప్తుండేవారు. అప్పుడు ఏం చేసింటే సెర్చ్ చేశాను బ్లడ్ కోసం ఏం చేయాలి, మైక్రోగ్రీన్స్ వాడడం వల్ల మంచిగా 3 నెలల్లో మంచిగా బ్లడ్ కూడా రెడీ అయిందండి. పురుడు కూడా మా మనవరాలు మీ చేతుల మీదుగానే పుట్టింది, మాకు పెద్ద మనవరాలు మీ హాస్పిటల్లోనే. అలాగా ఆ గర్భిణీలకేంటి, పిల్లలకేంటి, అందరికీ కూడా మినిమం ఆకుకూరలకైనా ట్రై చెయ్యండి. ఈ బయట నుంచి వస్తున్న కెమికల్ని కొంతైనా ఆపిన వాళ్ళు అవుతారు. మనం రోజు ఎక్కువగా కొనుక్కునేది కూరగాయలే. ఆ కూరగాయలు మీరు కొద్ది కొద్దిగా ఒక పావు కేజీ వచ్చినా చాలు, మనకు మార్కెటింగ్ చెయ్యం కదా ఎక్కువ రావడానికి. ఓ 4 బకెట్లు వంకాయలు, ఓ 2 బకెట్లు బెండకాయలు, ఏమి రాకపోతే అక్కడక్కడ ఒకటి దొరికినా కూడా కలకూర పులుసు పెట్టుకోవచ్చు. ఈ విధంగా కవర్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నామే తప్ప నేను 5 సంవత్సరాల నుంచి బయట నేను కూరగాయలు కొనడం నాకు తెలియదండి. ఈరోజు కొనలేదు, కొనాల్సిన అవసరం రాలేదు. ఆ శ్రద్ధగా చేసుకుంటున్నాం మేమైతే మాత్రం. ఆ శ్రద్ధ చేసుకోవడానికి మీకు సమయం ఉందండి, మాకెక్కడ సమయం ఉంది? మేము అందరూ ఉద్యోగస్తులు, మీ వ్యాపారం చేస్తున్నామంటారా? అంత చెప్పిన కొంతైనా, నేను అందుకే చెప్తున్నాను, ఆకుకూరలను మీరు పండించుకోగలరు. ఎప్పుడు మీరు చక్కగా 5 గంటలు లేస్తారు, చక్కగా మీ కాలకృత్యాలు తీర్చుకొని టెర్రస్ మీదకి వెళ్ళండి. అక్కడ మీకు మీకు వాకింగ్ అయిపోతుంది, తెలియకుండా వంగుతాం, లేస్తాం, ఇది జరుగుతాం, అది జరుగుతాం, ఇది చేస్తాం, అది చేస్తాం, చక్కగా మనకు తెలియకుండానే పనిలో పడిపోతాం అనమాట. ఎందుకంటే ఆ ఇంట్రెస్ట్ అలాగ వచ్చేస్తుంటుంది. అందులోకి వెళ్ళిన తర్వాత ఆ ఇంట్రెస్ట్ కలగంటే ఆల్రెడీ మీరు గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళు ఎవరు ఉండే ఉంటారు అనుకుంటున్నాను నేను, కొంతైనా కూడాను. లేదు అంటే ఇప్పుడైనా కూడా కొత్తగా స్టార్ట్ చేయండి, అసలు చాలా బాగుంటుంది. దీనివలన ఇది బాగుంది, ఇంకా ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతోనైతే చిన్న గ్రూప్ స్టార్ట్ చేశానండి. 2022లో 12 మందితో స్టార్ట్ చేశాను గ్రూపు. ఈరోజు 190కి వచ్చింది ఈరోజు గ్రూపు. అందరూ కూడా మంచిగా ఎంతమంది గార్డెనర్స్ మన విధానంలో ఉన్నారా అనేసి వారం 2 రోజులను మీరు ఆర్గానిక్ ఫుడ్ మీ ఇంట్లో వాళ్ళు పెట్టుకుంటే కొంచెం కెమికల్ మనం ఆపిన వాళ్ళు అవుతాము, కొంచెం ఇమ్యూనిటీ ఉంటుంది బాడీకి. మంచి ఆహారం తింటే మంచి ఆలోచనలు, మంచి ఆరోగ్యము అన్నీ ఉంటాయన్నమాట. మనలో ఉన్న కొన్ని తగ్గుతాయి కూడా, కోపాలు, భయాలు అన్నీ చాలా ఉంటాయి మనలో తెలియకుండా, అవన్నీ కూడా కంట్రోల్లో కూడా వస్తున్నాము. అలాగా ఈ మొక్కల్లో పనిచేయడం వల్ల చాలా చాలా ఉపయోగాలండి. ఇంక సమయం తక్కువ, ఈ మిద్దె తోట మొత్తం పూర్తిగా నేర్చుకోవాలి అంటే మాత్రం ఇది ఒక వర్క్షాప్ లాగా పెడితే తప్ప మనం దాన్ని ముందుకు తీసుకెళ్ళి నేర్పించలేము. కాబట్టి దానికి వేదికగా ఏం చేయాలన్నప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. నేటి మన మే నెలకు 2 సంవత్సరాలు పూర్తయింది నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 50,000 దగ్గరగా సబ్స్క్రైబర్స్తో ఉందండి. చక్కగా అందరూ కూడా అందులోని చూస్తూ నేర్చుకుంటూ వాళ్ళు కామెంట్స్ పెడుతూ ఇంకా తెలుసుకోవాల్సిన విషయాలు తెలుసుకుంటూ, మన జిల్లా వాళ్ళంటే గ్రూప్లో ఉన్నారు, మిగతా వాళ్ళు గ్రూప్లో ఉండలేరు కదా. యూట్యూబ్ అంటే మన అన్ని రాష్ట్రాలకి వెళ్ళిపోతుంది, వాళ్ళు కూడా కామెంట్స్ పెడుతూ ఉంటారు, రిప్లైలు ఇచ్చుకుంటూ. నాకైతే ఈరోజు ఒక పెద్ద కుటుంబం ఏర్పడిందండి. ఇలాగ మొక్కల ఫ్రెండ్స్, యూట్యూబ్ ఫ్రెండ్స్, ఇది ఒక ప్రపంచం, ప్రకృతి అమ్మ ఇచ్చిన ఒక బంధుత్వాలు, ఇలాంటి సంస్థలు ఇవన్నీ కూడా నాకు మొక్కలే ఇచ్చాయండి. నాకు మొక్కల ద్వారా నేనైతే ఈరోజు చాలా నేను తక్కువ నేర్చుకున్నాను, చేస్తున్న కొలది అనుభవం పెరిగిపోయిందండి. అనుభవం పెరిగి పెరిగి దీనికి ఏదో వస్తుంది, దానికి ఏం చేయాలని సెర్చ్ చేస్తాము, చూస్తాం, చేస్తాము, అది అనుభవం వచ్చేసింది కదా అలా అనమాట. చేస్తూ చేస్తూ అనుభవాన్ని అయితే పొంది ఈరోజు చాలా ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నాము. అందరం కూడా అలాగే చేస్తారని కోరుకుంటున్నాను. ఇలాంటి ఇంత మంచి అవకాశాన్ని నాకైతే ఇచ్చిన ఈ సంస్థ సభ్యులకైతే మాత్రం నేను చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మొట్టమొదటిసారి ఈ ప్లాట్ఫామ్ మీద నన్ను తీసుకొచ్చిన ఉమా బాలాజీ గారు, అప్పుడు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఉమా గారు తీసుకొచ్చారు నన్ను ఇక్కడికి. ఆ సంవత్సరం కూడా మనమైతే ఈ కార్యక్రమాలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఎన్విరాన్మెంట్ డే రోజు కూడా క్లాత్ బ్యాగ్స్, మొక్కలు కూడా ప్రజలకు పంపిణీ చేయడం కూడా జరిగింది. ఈ విధంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం నిర్వహించుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రత్యేకంగా మీ అందరికీ మరొకసారి ఇంత శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you sir, thank you, thank you very much sir. ప్రతి సోమవారం మన కలెక్టర్ ఆఫీస్లో ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు వాళ్ళ ఉత్పత్తులు తీసుకొచ్చి అమ్ముతున్నారండి. ఆ రైతు తనకిచ్చిన ఐడి కార్డుతోనే తను పండించిన రైతు మాత్రమే అక్కడ అమ్ముతాడు. కూరగాయలు తెస్తారు, మిల్లెట్స్ తెస్తారు, ఏ సీజన్లో పండి ఆ సీజన్ దేశవాళీ వెరైటీస్ తీసుకొస్తారు. అవన్నీ కూడా మీరు ఒక్కసారి సోమవారం పూట 10-11 గంటలప్పుడు స్పందన హాల్ దగ్గర, కలెక్టర్ ఆఫీస్లో స్పందన హాల్ దగ్గర తీసుకొస్తున్నారండి రైతులు ప్రతి వారం కూడాను. ఆ ఉత్పత్తులు కూడా మనం వినియోగించుకుందాం అనుకుంటే మాత్రం ఒకసారి ట్రై చేయండి. ఆర్గానిక్ ఫుడ్ ఖచ్చితంగాను ఇలా రైతులతో మాట్లాడొచ్చు. అక్కడ డిపార్ట్మెంట్ ఒక మనిషి కూడా ఉంటారండి. స్టాల్ ఇంకెవరు బయట వాళ్ళు ఎవరు పెట్టడానికి ఉండదు. రమేష్ గారు అని ఒక ఆయన ఉంటారు. ఆ రైతే తీసుకొచ్చుకుని అమ్ముకుంటారనమాట. వాళ్ళకి మనం చేయూతనిద్దాము. ఎందుకంటే ఆ రైతు మళ్ళీ వెనక్కి వెళ్ళకూడదు. నాకు లాభాలు లేవు, నా బిడ్డల్ని ఎలా పోషించుకోవాలి, నేను మళ్ళీ ఒక యూరియా తెచ్చి పడేస్తాను, చక్క బోల్డ్ పంట వచ్చేస్తుంది కదా అని మళ్ళీ వెనక్కి వెళ్ళకూడదు. అతనికి లాభం ఉంటేనే అతను చేస్తాడు. అతను చేయడం వల్ల మరొక రైతు ముందుకు వస్తాడు. ఏ వీడేంటి అంతా గతంతోనే చేసేస్తున్నాడు, జీవామృతాలతో చేస్తున్నాడు, ఆకులన్నీ ఉడకబెట్టి ఏవో స్ప్రేలు చేస్తున్నాడు, నేను చూస్తే బోల్డంత ఖర్చు అయిపోతుందని 1,00,000 రూపాయలు ఖర్చు కెమికల్కి అయితే, యూరియాలకి వాటికైతే 25,000 రూపాయలు ఈ ఆర్గానిక్గా చేయడానికి సరిపోతుందటండి వాళ్ళు చెప్పిన లెక్కలు అనమాట. అది కలెక్టర్ గారు కూడా విజిట్ చేస్తుంటారు, మధ్య మధ్యలో చూస్తుంటారు కూడాను. ఆ విధంగా రైతులు కూడా మనం ప్రోత్సహించడానికి, మనం మంచి ఉత్పత్తులు మనం తెచ్చుకోవడానికి ఒక వేదిక అయితే మనకు విజయనగరంలో ఉందండి కలెక్టర్ ఆఫీస్లోని. ఎప్పుడు సెలవులు ఉన్నప్పుడు తప్ప మిగతా రోజుల్లో కంపల్సరీగా ఉంటుంది. అది కూడా ఒకసారి అందరూ వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను. Thank you sir, thank you sir, thank you very much.
పుట్టిన బిడ్డకి almost more than 200 ingredients ఉన్నాయి. దాంట్లో ఆశ్చర్యకరమైన ఏంటంటే హెవీ మెటల్స్, పెస్టిసైడ్స్, పురుగుల మందులు, హెవీ మెటల్స్. హెవీ మెటల్స్ అంటే మనకు భూమిలో వాటర్ 300-400 అడుగుల నుంచి లాగేస్తున్నారు. సో అక్కడి నుంచి వచ్చే వాటర్ అంతా కూడా ఈ మన శరీరానికి ఉపయోగపడని హెవీ మెటల్స్ దాంట్లో ఉంటాయి. ఆర్సెనిక్, సిలికాన్, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. అవన్నీ ఆల్ హార్మ్ఫుల్ బేబీ. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే they identified micro plastics, nano particle micro plastics in the umbilical blood. ఇప్పుడు ఊహించండి ప్రజలు మనం ఏ పరిస్థితుల్లో మన సమాజంలో ఉన్నామన్న సంగతి తెలుసుకోవాలి. అది ఫస్ట్ ఫ్యాక్ట్. సెకండ్ ఫ్యాక్ట్, మట్టిలో చేయి పెడితే మనకి ఏం లాభం అంతే కదా సైన్స్. 2, మట్టిలో చేపట్టడం వల్ల మట్టిలో అద్భుతమైన బ్యాక్టీరియా ఉంది. మీకు ఆశ్చర్యకరం ఏంటంటే మనకి మోర్ దెన్ 100 ట్రిలియన్ బ్యాక్టీరియా మన బాడీలో ఉన్నాయి. మోస్ట్లీ మన జిఐటి బ్యాక్టీరియా ఉన్నారు. సో గ్యాస్ట్రోఇంటెస్టినల్ ట్రాక్ట్లో అనేది సెకండ్ బ్రెయిన్ అంటాం. ఫస్ట్ బ్రెయిన్ ఏదైతే second brain of the body is GI tract. అక్కడ అన్ని బ్యాక్టీరియా ఉంటాయి. ఆ bacteria population healthy bacteria, bad bacteria. Healthy bacteria బాగుంటే హెల్త్, బ్యాడ్ బ్యాక్టీరియా ఎక్కువైతే ఇల్ హెల్త్. బ్యాడ్ బ్యాక్టీరియా పెరగడానికి కారణాలు ఏంటి? మన సైన్స్. సో.
విన్నారు కదండి, డాక్టర్ గారు అమూల్యమైన విషయాలు అయితే మాత్రం చాలా బాగా తెలియచేస్తారు. అక్కడ కొంచెం రీసౌండ్ రావడం వలన నేను దాన్ని కొంచెం మళ్ళీ నేను వాయిస్ రికార్డులో చెప్పాల్సి వస్తుంది.
అసలు మట్టిని ముట్టుకుంటే, మనం దేశీయ ఆవు పేడను ముట్టుకుంటే ఒక్క గ్రాములో ఎన్ని రకాల మంచి సూక్ష్మజీవులు అది ముట్టుకొని పని చేయడం వల్ల, ఆ పేడలో మట్టిలో చేయి పెట్టి పని చేయడం వల్ల మనకి కలిగే లాభాలు, అది మన శరీరానికి ఇచ్చే ఆరోగ్యం చాలా గొప్పది అని అమూల్యమైన మతిపోయే విషయాలు అయితే మాత్రం డాక్టర్ గారు చాలా బాగా తెలియజేశారండి.
బొకేస్ మేము bouquets వాడినాం.
Thank you sir. మంచిది అసలు.
అదే
ఆర్గానిక్ కాదు, పళ్ళు అంత మాత్రమే, ఆర్గానిక్ కాదు.
అదే అదే.
అయిపోయిందా?
మేడం, మాకు చిన్న లక్కీ డిప్.
అలాగే ఇక్కడ మంచి లక్కీ డిప్ కార్యక్రమాన్ని అయితే మాత్రం నిర్వహించారు. ఈ లక్కీ డిప్లో ఆ నెంబర్స్ వచ్చిన వారికి మంచి బహుమతులు కూడా అందజేశారనమాట. అది కూడా చాలా సంతోషంగా అనిపించిందండి. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా బాగుంటాయి కదా. లక్కీ డిప్లో పేర్లు వచ్చిన వారికి బహుమతి అందజేయడం జరిగిందండి. అలాగే ఇక్కడ ఇప్పుడు ఈ లక్కీ డిప్లో పేరు వచ్చిన వారు పెద్ద డాక్టర్, గైనకాలజిస్ట్ అండి, డాక్టర్ కృష్ణశాంతి గారు. కృష్ణశాంతి గారు మా హరిత విజయనగరం మెంబర్. సంతోషం మేడం.
అదే, plants can speak madam. మిమ్మల్ని చూస్తున్నారు నాకు అనిపించింది, because I speak with my plants. Actually I speak with my dogs, I speak with cows. అలాగా మిమ్మల్ని చూసిన తర్వాత plants can speak.
Sir.
Thank you so much అండి. Thank you.
విన్నారు కదా మేడం గారి మాటలు. నాకైతే జన్మ ధన్యమైంది అనిపించిందండి. చాలా చాలా సంతోషం అనిపించింది. అయితే ఈ కార్యక్రమం అయితే ఇలా చాలా చక్కగా జరిగింది. తదుపరి కూడా వీళ్ళు చాలా కార్యక్రమాలు అయితే మాత్రం సేవా కార్యక్రమాలు, ఫ్రీ సర్వీస్ అంతా కూడా చాలా బాగా నిర్వహించారు. మా విజయనగరంలో రోటరీ క్లబ్ వారు నిర్వహించిన ఈ కార్యక్రమం అయితే చాలా బాగా జరిగింది. అందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.